వృత్తుల వారీగా కులాలుగా ఏర్పడే తప్ప మేధస్సు వారీగా సంపద వారీగా కులాలు ఏర్పడలేదని మనం చరిత్ర చెప్తా ఉంది. అందువల్ల వీళ్ళు బీసీలు, వీళ్ళు వెనుకబడ్డోళ్ళు అంటే ఎక్కడో కొంత నొచ్చుకుంటున్నాం, బాధ అవుతుంది. వీళ్ళు వెనుకబడ్డ వాళ్ళు కాదు, వెనుక పడే పడ్డ వాళ్ళు. వీళ్ళ ఆత్మన్యూనతాభావం మీద దెబ్బకొట్టి వీళ్ళు చిన్నవాళ్ళు, వీళ్ళు వెనుకబడ్డ వాళ్ళు, వీళ్ళు వేరే వాళ్ళ సపోర్ట్ ఉంటే తప్ప ముందుకు పోనటువంటి ఒక భావన, ఆ భావనతో బతికేటువంటి వ్యవస్థ మంచిది కాదు అని మాత్రం నేను వ్యక్తిగతంగా భావిస్తాను. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల శాస్త్ర విజ్ఞాన ఫలాలు మనకు అందుబాటులోకి వస్తున్నాయి. మనం ఊహించినటువంటి అన్నీ వస్తూ ఉన్నాయి. Science and technology for both ways అని చాలాసార్లు చెప్తూ ఉంటారు. శాస్త్ర విజ్ఞానం one side constructive side, another one is destructive side. కానీ ఈ జాతులు, ఈ వర్గాలు ఏ ఆవిష్కరణలు అయితే చేయబోతున్నారో అవన్నీ మానవాళికి ఉపయోగపడేటే తప్ప ఎక్కడ కూడా డిస్ట్రక్టివ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యేటువంటి కాదు. మనం ప్రేమించేటువంటి అబ్దుల్ కలాం గారు కూడా ఒక గొప్ప మాట అంటాడు, మిసైల్ మ్యాన్ ఇన్ ఇండియా అని పిలుస్తూ ఉన్నారు, బాగానే ఉంది, కానీ దానికంటే కూడా ఒక సామాన్యుడికి, హ్యాండిక్యాప్డ్ ఆయనకి ఒక లైట్ వెయిట్ క్యాలిపర్స్ అందించిన దాంట్లో నా జీవితం తృప్తి అయింది అని చెప్పి చెప్పాడు. ఒక సామాన్యుడికి నేను స్టంట్లని కనుగొంటే నా జీవితం ధన్యమైందని చెప్పి చెప్పాడు. అంటే మిసైల్స్ ఫర్ డిస్ట్రక్షన్, కానీ క్యాలిపర్స్ మనకు ఒక ఊతం, ఒక సపోర్ట్. అంటే ఈ జాతులు, ఈ వర్గాల యొక్క కాన్సెప్ట్ ఏముందో మనకు అర్థం కావాలి. అందువల్ల ఇవాళ ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తున్నటువంటి ఈ రోజులలో అనేక రకాల శాస్త్ర విజ్ఞాన ఆవిష్కరణ జరుగుతూ ఉంది. ప్రపంచంలో ఏ దేశమైతే లేదా ఏ వ్యక్తి ఇలా నూతన ఆవిష్కరణల కోసం రీసెర్చ్ చేస్తారో వాళ్ళే ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.